Welcome to B S News Telugu. అన్నమయ్య జిల్లా పీలేరు ఆర్టీసీ బస్టాండ్ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా వ్యాపారాలు నిర్వహిస్తున్న అంగడుల అగ్రిమెంట్లను రద్దు చేయాలని ఎన్.ఎస్.యూ.ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మద్దెల అమృత్ తేజ డిమాండ్ చేశారు. ఆర్టీసీ డిపో మేనేజర్కు వినతిపత్రం సమర్పించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, తినుబండారాలు మరియు అవసర వస్తువులను అధిక ధరలకు విక్రయించడం విద్యార్థులు, ప్రజలపై భారమవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. బస్టాండ్ పరిధిలో పారిశుధ్యం లేకపోవడం, చెత్త సకాలంలో తొలగించకపోవడం, నీటి నిల్వలు, దుర్వాసనలతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అధికారులు క్రమం తప్పకుండా పరిశుభ్రత చర్యలు చేపట్టాలని, ప్రజా సౌకర్యాల ప్రదేశాలను లాభాల వేదికలుగా మలచడం తప్పిదమని హెచ్చరించారు. చర్యలు తీసుకోకపోతే విద్యార్థి సంఘాలు ప్రజలతో కలిసి ఆందోళనలు చేపడతామని మద్దెల అమృత్ తేజ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్.ఎస్.యూ.ఐ జిల్లా అధ్యక్షులు సాయి సంపత్ కుమార్, ఇంతియాజ్, శివ, నాయుడు తదితరులు పాల్గొన్నారు.